సోషల్ మీడియాని కట్టడి చేయాలని చంద్రబాబు నాయుడు గారు దానికి ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచనకు అనుగుణంగానే ఒక ముగ్గురు నలుగురు మంత్రి వర్గ సభ్యుల యొక్క కమిటీని కూడా వేశారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి సంబంధించి మీడియా అంతా వాళ్ళ కంట్రోల్లోనే ఉంది. సోషల్ మీడియా మాత్రం తెలుగుదేశం పార్టీకి పెద్ద తలనొప్పిగా ఉంది. కనుక ఖచ్చితంగా దాన్ని కంట్రోల్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు భావించారు. కనుక దాని మీద ఏదైనా మంచి బలమైన చట్టం తీసుకురావాలనుకున్నారు. అయితే ఇప్పుడు రీసెంట్గా తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు చంద్రబాబు నాయుడు గారు చేయబోయే ప్రయత్నానికి చెంపపెట్టులాగా తగిలింది. అదేంటంటే తెలంగాణలో నల్లబాలు పేరుతో శశిధర్ రెడ్డి అనే ఒక ఆయన బీఆర్ఎస్కి సంబంధించిన ట్వీట్లను ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్లో ఏముంది? No vision, no mission, only 20% ఇలాంటి ట్వీట్లు. అంటే రేవంత్ రెడ్డికి విజను లేదు, మిషను లేదు, 20% కమిషన్లు తీసుకోవడం తప్ప ఇంకా అతనికి ఏం తెలియదు అని బీఆర్ఎస్ చేసిన విమర్శల్ని ఇతను రీట్వీట్ చేశాడు. దాంతో కాంగ్రెస్ కార్యకర్తలు రేవంత్ రెడ్డి యొక్క పరువుకు భంగం కలిగింది, పరువు నష్టం కలిగింది అని చెప్పేసి అతని మీద కేసు పెట్టారు. సో ఇదే విధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది. పోసాని కృష్ణమురళి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ మీద అసభ్యంగా మాట్లాడారు, ఆయన పరువుకు భంగం కలిగిందని అనేక చోట్ల అనేక మంది కార్యకర్తలు పోసాని కృష్ణమురళి మీద కేసు పెట్టడం, దాన్ని పోలీసులు తీసుకోవడం, అనేక చోట్ల ఒక కేసు అయిపోగానే మరో ఒక కేసు బెయిల్ రాగానే మరో కేసులు అరెస్ట్ చేయడం, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా తిప్పి నెలల పాటు అతన్ని జైల్లో ఉంచారు. కరెక్ట్గా అలాంటి కార్యక్రమాన్ని చట్టబద్ధంగా చేద్దామని చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారేమో, అందుకోసమే త్రిసభ్య సంఘం కమిటీ వేశారేమో. దానికి చెంపపెట్టు లాంటి తీర్పు ఇప్పుడు తెలంగాణ హైకోర్టు చేసింది నల్లబాలు కేసు విషయంలో. నల్లబాలు కేసు విషయంలో జరిగిన దాంట్లో 3 ఎఫ్ఐఆర్లు నోట్ చేసి 20 రోజులు జైల్లో పెట్టారు. అతను హైకోర్టును ఆశ్రయించాడు. హైకోర్టు ఆ మూడింటిని క్వాష్ చేసేసింది, అంటే పిటిషన్ కొట్టేసింది. కొట్టేసి అదే కాకుండా ఈ సోషల్ మీడియాకు సంబంధించి ఎలా వ్యవహరించాలని ఒక కీలకమైన తీర్పు కూడా ఇచ్చారు ఆ బెంచి జడ్జి తుకారాంజీ గారు. అది ఏమిటంటే, ఎవరైనా సరే వారి పరువుకు భంగం కలిగిందని వారే స్వయంగా వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయాలి. అంతేగాని మా నాన్న పరువుకు భంగం కలిగింది, మా తాత పరువుకు భంగం కలిగింది, నా పార్టీ నాయకుడికి పరువుకు భంగం కలిగింది అంటే అసలు ఆ విషయం నీకెలా తెలుసు? పరువుకు భంగం కలిగిందని ఆ వ్యక్తి చెప్పాలి. ఆ వ్యక్తి వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయాలి. తనకు జరిగిన నష్టం గురించి తను ఫిర్యాదు చేయాలి. నీకు ఎక్కడో అవతల ఇంట్లో జరిగిన దొంగతనం గురించి నువ్వు ఫిర్యాదు చేయడం సాధ్యం అవుతుందా? కాదు కదా. సో ఆ వ్యక్తే వచ్చి స్వయంగా ఫిర్యాదు చేయాలి. ఫిర్యాదు చేసినప్పటికీ వెంటనే పోలీసులు ఎవరి మీద అయితే ఫిర్యాదు చేసే వాడిని అరెస్ట్ చేయడానికి వీల్లేదు. ఇదేమి క్రిమినల్ కేసు కాదు, అతను కొట్టలేదు, గాయపరచలేదు, చంపలేదు. అతను అన్న మాటలకి అతను పరువు పోయిందని, అతని పరువు ఎంత ఉంది ఎంత పోయింది అనేది నిర్ణయించడం చాలా కష్టమైన విషయం. కొడితే గాయం కనపడుతుంది, కొట్టడం కాదు కదా. అందుకని ఇప్పుడు ఈ తీర్పులో తుకారాంజీ గారు మరొక విషయం కూడా చెప్పారు. వెంటనే పోలీసులు అలాంటి ఫిర్యాదు వచ్చినప్పుడు మ్యాజిస్ట్రేట్ని సంప్రదించాలి, ఈ విషయంలో ఏం చేయాలని.
మ్యాజిస్ట్రేట్ ఆదేశిస్తే ఆదేశాల ప్రకారం పోలీసులు చర్య తీసుకోవచ్చు, అరెస్ట్ చేయటమో విచారణ జరపడమో ఏదన్నా కానీ. సో మ్యాజిస్ట్రేట్ ఆదేశాల ప్రకారమే చేయాలి తప్ప వాళ్ళుగా చర్య తీసుకోకూడదు, వాళ్ళుగా అరెస్ట్ చేయకూడదు అని క్లియర్గా తుకారాంజీ గారు తీర్పు ఇచ్చారు. సో ఈ తీర్పు ఇప్పుడు మనకు ఖచ్చితంగా అన్వయిస్తుంది. మొన్నటి వరకు జరిగిన కేసులన్నీ కూడా చంద్రబాబు నాయుడు పరువుకు భంగం కలిగిందని, జనసేన నాయకుడి పరువుకు భంగం కలిగిందని ఎవరో దారిని పోయేవాళ్ళు ఇచ్చినట్టు ఒక రిపోర్ట్ తీసుకున్నారు పోలీసులు. ఆ రిపోర్ట్ ప్రకారం వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి పారేస్తున్నారు. అరెస్ట్ చేయడానికి వీల్లేదని కఠినంగా తెలంగాణ హైకోర్టు చెప్పింది. ఈ హైకోర్టు యొక్క తీర్పు మన త్రిసభ్య సంఘ కమిటీ ఏదైతే సోషల్ మీడియాని కట్టడి చేద్దాం అనుకున్న ఆలోచిస్తున్నారో వాళ్ళకి, చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారో ఆయనకి చెంపపెట్టు లాంటిది.